అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ శుభోదయం అండి. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని ఆ దైవాన్ని అల్లీపురం గ్రామస్తుల తరపున, ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, మసీద్ తరపున, మా తరపున మనస్ఫూర్తిగా దైవాన్ని వేడుకుంటూ, సృష్టికర్త అంటే సృష్టిని సృష్టించినవాడు. దేవుడు అంటే ఎవరంటే సృష్టిని సృష్టించినవాడు. భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలని, భూమి లోపల ఉన్న వాటిని, భూమి పైన ఉన్న వాటిని, ఆకాశం కింద ఉన్నటువంటి వాటిని, ఆకాశం పైన ఉన్నటువంటి వాటిని, సమస్తాన్ని, జీవుల్ని, నిర్జీవుల్ని సృష్టించినోడు దైవం అంటే. అర్థమైంది? ఆయన సృష్టి కాదు, ఆయన సృష్టించేవాడు. ఇదంతా ఆయన సృష్టి. ఒక యజమాని ఇల్లు ఎలా కట్టుకుంటాడో, ఈ గేటు నుంచి ఆ గేటు వరకు, ఈ మూల రాయి నుంచి ఆ మూల రాయి దాకా ఇల్లంతా యజమానిదే అంటాం, అవునా కదా? ఇల్లే యజమాని, యజమాని ఇల్లు దాంట్లో భాగమైందని అన్నాం. అలాగే సృష్టిలో భాగం కాదు దేవుడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఒక ఇంటి యజమాని ఇంటి యొక్క సామాన్లలో దేనిలో కూడా ఎలాగో భాగం కాదు, కానీ ఇంటి అన్నీ కూడా ఆయనే, ఇంటికి యజమాని ఆయనే. ఇది మనకి జ్ఞానం ఇచ్చి దేవుడు కొంచెం పరిశీలించమంటున్నాడు. అలాగే సృష్టిలో దేంట్లో ఆయన భాగస్థుడు అంటే దేంట్లో ఆయన పోలిక కలిగి లేడు, సృష్టిలో లేడు ఆయన. సృష్టి వేరు, సృష్టికర్త వేరు, ఇల్లు వేరు, ఇంటి యజమాని వేరు అన్నట్టుగా ఎలాగ మనకి చెప్తే అర్థమవుతుందో, అలాగా ఎవరైతే దైవాన్ని తెలుసుకొని, చూడండి, దైవాన్ని మాత్రమే ఆరాధిస్తారో మనసావాచ కర్మణ, ఇంకా సృష్టించి వదిలేశాడా? పోషిస్తున్నాడు ఆయన. ఆకలి పెట్టింది ఆయనే. ఆకలి తీరటానికి పైనుంచి వర్షం కురిపించి భూమి నుంచి ఆహారాన్ని పంటగా ఇచ్చేది ఆయనే. దాహం పెట్టింది ఆయనే. దాహం తీరటానికి నీళ్ళను కురిపించేది ఆయనే. అలాగే గాలి పీలవాలని ఆక్సిజన్ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళాలి అని చెప్పి పెట్టింది ఆయనే. ఆ గాలిలో ఉన్న ఆక్సిజన్ పీల్చడానికి ఇచ్చింది కూడా ఆయనే. పోషిస్తున్నాడు. ఇక్కడ మానవుడికి ఈ లోకం వశం చేశాడు ఆయన. ఏ జీవికి వశం కాదు, ఓన్లీ మానవుడికే వశం. లోకం మొత్తం మానవుడికి వశం. నీకోసం సూర్యుడి వశం, చంద్రుడి వశం, పగలు వశం, రాత్రి వశం, భూమి వశం. నువ్వు భూమి దున్నితే పండుతుంది, విత్తనం చల్లితే మొలుస్తుంది, పంట పెరిగి పెద్ద అయి నీకు తినడానికి ఆహారాన్ని పంట అందిస్తుంది, చెట్లు పండ్లు ఫలాలు అందిస్తున్నాయి. పశువులు నీకు వ్యవసాయానికి ఉపయోగపడుతున్నాయి, పాలు పితుక్కోవడానికి ఉపయోగపడుతున్నాయి. ప్రతి జీవి మానవుడి కోసమే. సూర్యచంద్రులతో సహా పంచభూతాలతో సహా ప్రతి జీవి మానవుడి కోసమే. మానవుడు ఎంత వశం చేసినా దేవుడికి వశమవుతాడా కాడా అనేది ఇక్కడ పరీక్ష. వశం కావటం అంటే భక్తి చేయటం. గుండెల నిండా భగవంతుని పెట్టుకొని నన్ను సృష్టిలో సృష్టించిన వాడా, సృష్టిని నాకు వశపరిచిన వాడా, నా జ్ఞానం ద్వారా ఇది నేను తెలుసుకున్నాను ఆలోచించి, నా కళ్ళ ద్వారా చూస్తున్నాను, నా నోటి ద్వారా నీకు, నా చెవుల ద్వారా విని నా నోటి ద్వారా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, భక్తి చేస్తున్నాను, నీకు మాత్రమే చేస్తున్నాను అని చెప్పటం మానవుడి యొక్క కనీస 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 బాధ్యత. ఎందుకంటే ఆయన లేకపోతే ఇక్కడ మనకి ఏమీ లేదు. నీ శరీరంలో ఏ భాగం లేదు ఆయన లేకపోతే సృష్టిలో ఏది వశం కాదు నీకు. అలాంటిది మరి ఆయనకు వశం కాకపోవటం అనేది మానవుడి దారి తప్పిపోవటం కదా. భగవంతుడిని తెలుసుకోవటంలో, భగవంతుడికి భక్తి చేయటంలో దారి తప్పిపోవటం అనే విషయం మానవుడికి అర్థం కావట్లేదా? ఊరికి పోతుంటే ఖమ్మం పోతున్నాం, సూర్యాపేట పోతున్నాం, దారి తప్పిపోయినవా లేదా? ఫస్ట్ సారి పోయే వాళ్ళు అడుగుతారు, సూర్యాపేటేనండి, ఇటు పోతే సూర్యాపేట అవుతుందా? మరి నిజంగా దేవుణ్ణి దేవుడు అంటున్నావా? దేవుడికే భక్తి చేస్తున్నావా? ఎక్కడ తెలుసుకోవాలి? గ్రంథాల్లో తెలుసుకోవాలి. ఎక్కడ తెలుసుకోవాలి? యుగ పురుషుల మార్గదర్శకత్వంలో తెలుసుకోవాలి. ఎక్కడ తెలుసుకోవాలి? నీ జ్ఞానాన్ని కొద్దిగా ఉపయోగించి అందులో ఉన్నటువంటి నీ గుండె, నీ యొక్క హృదయంలో కూడా ఇది నిజమని చెప్పే విధంగా నీకు అర్థమవుతుంది. పరిపాలకుడు సృష్టించడమే కాదు, పోషించడమే కాదు, పగలు రాత్రులు నువ్వు నడిపిట్లా, నేను నడిపిట్లా, మీ తాత నడిపిట్లా, మా తాత నడిపిట్లా, పైన భగవంతుడు నడిపిస్తున్నాడు. వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం, కాలం ఎలా ఉంది? ఇస్తూ వస్తా అంటున్నారు అందరూ, ఎండలు తట్టుకోలేక ఎప్పుడు వాన పడిద్దా, ఎప్పుడు ఈ ఉబ్బ తగ్గిద్దా అని ఆరాటపడుతున్నారు. కాలచక్రాన్ని నడిపించేవాడు, నీకు పగటిని ఉపాధి సమయంగా చేసినవాడు, రాత్రిని నిద్రపోవటానికి ప్రశాంత సమయంగా చేసినవాడు సృష్టికర్త అయినటువంటి భగవంతుడు. నీకు నిద్రను కూడా వశం చేశాడు ఆయన. రాత్రిని వశం చేయడమే కాదు, నిద్ర పెట్టి నీ నిద్ర ద్వారా నీ శరీరం శక్తిని పుంజుకొని నువ్వు ఆరోగ్యవంతుడిగా ఉండాలని పెట్టినవాడు భగవంతుడు. ఎవరెవరు నిద్రపోతున్నారండి? సాయిబులు ఒక్కలే నిద్రపోతున్నారా? లేకుంటే హిందువులు ఒక్కలే నిద్రపోతున్నారా? లేకుంటే క్రైస్తవులు ఒక్కలే నిద్రపోతున్నారా? లేదంటే భారతీయులు ఒక్కలే నిద్రపోతున్నారా? భూమండలం మీద ఉన్న 800 కోట్ల మంది జనాభాకి నిద్రని పెట్టిన వాడు తల్లుల గర్భాల్లో తయారు చేసి భూలోకానికి తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి జ్ఞానం ఇచ్చి సంపదిచ్చి, అర్థమవుతుందా, బంధాలిచ్చి సమస్త సృష్టిని వశపరిచి పరీక్షిస్తున్నాడు. అలాంటి దైవాన్ని ఒకే ఒక్కడిగా తెలుసుకుని ఆరాధిస్తే ఆయన మీరు గట్ట ఆ దైవ మార్గంలో మీ సంపద, మీ యొక్క ఆరాధన ఆయనకు చేసి మీ సంపదను గట్ట ఆ దైవ మార్గంలో ఖర్చు చేస్తే ఆయన ఒక ఉపమానం ఇస్తున్నాడు. 2వ అధ్యాయం 261 వచనంలో చివరి దైవ గ్రంథంలో, మీరు దైవ మార్గంలో ఖర్చు చేసేటటువంటి వారి ఖర్చు ఉపమానం ఎలా ఉంది అంటున్నాడు. తమ సంపదను ఒక విత్తనాన్ని నాటితే అది మొలిచి 7 వెన్నులు 7 ఎన్నులను వీనుతుంది. ప్రతి వెన్నుకి నూరేసి గింజలు ఉంటాయి. ఇదే విధంగా దైవం తాను కోరిన వారి సత్కార్యాన్ని వికసింపజేస్తాడు. దైవం అమితంగా ఇచ్చేవాడు, అన్నీ తెలిసినవాడును. దైవ మార్గంలో తమ ధనాన్ని ఖర్చు చేసి ఆ తర్వాత తన దాతృత్వాన్ని మాటి మాటికి చాటుతూ గ్రహీతల మనసుల్ని గాయపరిచిన వారి ప్రతిఫలం వారి దైవం వద్ద ఉంది. కుడి చేత్తో ఎడం చేస్తే ఎడం చేతికి దానం, కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతికి తెలియకుండా ఉండాలి, ఎడం చేత్తో దానం చేస్తే కుడి చేతికి అలా ఉండాలన్నమాట. మనం చెప్పి మాటి మాటికి నీకు అది ఇచ్చినా అది ఇచ్చినా అది దానం చేసినా ఈ సాయం చేసినా అని చెప్పకూడదు అనమాట. వాళ్ళ గ్రహీతల మనసులో తీసుకున్న వాళ్ళ మనసులో గాయపరచకూడదు. గాయపరిస్తే వాళ్ళ ఫలితం కూడా దేవుడి దగ్గర ఉంది అంటున్నాడు. గాయపరిచిన వారి ప్రతిఫలం వారి ప్రభు వద్ద ఉన్నది, దైవం వద్ద ఉన్నది. వారికి ఏ విధమైన భయం కానీ ఖేదం కానీ గాయపరచని వారి ప్రతిఫలం వారి ప్రభు వద్ద ఉన్నది. అంటే తెలియకుండా దానం చేసేవారికి దేవుడు ఎలా ఇస్తాడంటే 7 ఎన్నులు, ఎన్నుకు నూరేసి గింజలు ఎలాగైతే ఆహారాన్ని ఇస్తున్నాడో అలా సంపద కూడా ఇస్తానని మాటిస్తున్నాడు. ఇక వారికి ఏ విధమైన భయం కానీ ఖేదం కానీ ఉండవు. మనస్సుని గాయపరిచేవారు దానం కంటే మృదు భాషణ క్షమాగుణం ఎంతో మేలైనవి. దైవం అన్నింటికీ అతీతుడు, అత్యంత సహనశీలుడు. విశ్వసించిన ప్రజలారా, కేవలం పరుల మెప్పును పొందటానికి తమ ధనాన్ని ఖర్చు చేసేవారి మాదిరిగా దైవాన్ని అంతిమ దినాన్ని విశ్వసించని వారి మాదిరిగా మీరు దెప్పి పొడిచి గ్రహీతల మనసును గాయపరిచి మీ దాన ధర్మాలని మట్టిలో కలపకండి. ఏమంటున్నాడు? మీ దాన ధర్మాల్ని మట్టిలో కలపకండి. ఇచ్చినా అని చెప్పి మాటి మాటికి వాళ్ళని దెప్పి పొడవటం, మీకు ఆ సాయం చేసిన ఈ సాయం చేసిన అని అనటం, లేకుంటే వాళ్ళ మనసును గాయపరచడం అనేది మన దాన ధర్మాల్ని మట్టిలో కలపటం లాంటిది అంటున్నాడు. అతడు చేసిన ధన వ్యయాన్ని ఈ విధంగా పోల్చవచ్చు. ఒక కొండరాతిపై ఒక మట్టి పొర ఏర్పడి ఉంది. భారీ వర్షం దానిపై కురవగా ఆ మట్టి కాస్త కొట్టుకుపోయి చివరకు మిగిలింది ఉత్త కొండరాయి మాత్రమే. ఇలాంటి వారు తమ దానం చేస్తున్నాము తాము అని భావించి చేసే పుణ్యకార్యాల వల్ల వారికి ఏ ప్రయోజనం కలగదు. అవిశ్వాసులకు సత్యమార్గం చూపటం దైవం యొక్క సాంప్రదాయం కాదు అంటున్నారు. దీనికి భిన్నంగా తమ సంపదను చిత్తశుద్ధితో, మంచి మనసుతో, కేవలం దైవం సంతోషం కోసం ఆయన యొక్క అనుగ్రహం పొందే ఉద్దేశంతో ఖర్చు చేసేవారి ఖర్చుని మెట్ట ప్రదేశంలో ఉన్న తోటతో పోల్చవచ్చు. భారీ వర్షం కురిస్తే అది రెట్టింపు పంటనిస్తుంది. ఒకవేళ భారీ వర్షం కురవకుండా సన్నటి జల్లులు పడినా అది దానికి చాలు. మీరు చేసేదంతా దైవం దృష్టిలో ఉంది.
కాబట్టి మీ యొక్క చిన్న దాన ధర్మాలు కూడా దైవం మీకు వాటిని రెట్టింపు చేసిస్తా అంటున్నాడు. ఇక ఎలాగా ఆయన్ని తెలుసుకున్న తర్వాత వచ్చేటటువంటి, చేసేటటువంటి, వచ్చేటటువంటి పుణ్యాలు మనకి దక్కుతాయి. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, అల్లిపురం గ్రామంలో ఉన్న అందరం బాగుండాలని, అందరూ ఆరోగ్యంతో మంచి సంపదలతోని ఉండేలాగా అనుగ్రహించమని దైవాన్ని శరణు వేడుతూ, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనస్ఫూర్తిగా దువా చేస్తూ, ఇంత శుభోదయాన్ని మరి భార్యాభర్తల బంధం అన్యోన్యంగా ఆప్యాయతంగా ఉండే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని, పిల్లలు జ్ఞానవంతులై పెరిగి పెద్దవారై తల్లిదండ్రులకు సేవ చేస్తూ మంచి మంచి వ్యాపారాల్లో మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని భగవంతుని అలా అనుగ్రహించమని దువా చేస్తున్నాము. అలాగే మరి అప్పుల పాలై ఉన్న వారికి అప్పులు తీరేటటువంటి ఉపాధి మార్గాన్ని అనుగ్రహించమని దువా చేస్తున్నాం. అలాగే మరి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకి సేవ చేసుకునేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించి ఆ యొక్క వారి సేవ వల్ల ఎనలేని మరి దైవ అనుగ్రహాన్ని పొందేలా అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.